అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ narsaiah thatha మీకోసం ఒక రామసక్కని ముచ్చట పట్టుకొచ్చిండు. లోకం మీద ఏం జరుగుతుందంటే, ఇవాళ ఆరేండ్ల ఆడబిడ్డ మీద అరవై ఏండ్ల ముసలోనికి కామం పుట్టుకొస్తుంది. ఇవాళ ఆడపిల్ల ఒంటరిగా రోడ్డు మీద నడిచే లేదు, ఇవాళ బజారుకు పోయి ఏమన్నా సామాన్ తెచ్చేయాల లేదు, ఇవాళ ఏదన్నా కొలువుకు పోయి ఇంటికి వచ్చేయాల లేదు. ఇదే కాదు, ఎక్కడ పోయినా ఆడపిల్ల క్షేమంగా ఇంటికి వస్తుంది అన్నది మాత్రము అది. ఎందుకంటే రోజు రోజుకు ఏ రకంగా ఎట్లయితుందో, ఆడబిడ్డల మీద ఏ రకంగా అత్యాచారాలు జరుగుతున్నాయో, ఆడబిడ్డ అంటే ఏ రకంగా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారో. అందుకనే మీ narsaiah thathaకు మరి ఒక పాట రాయాలనిపించింది, మీ అందరి కోసం పాడాలనిపిస్తుంది. రాబందుల రాజ్యంలో కామాందుల చేతుల్లో బలి అయిన ఆడపడుచులెందరో, ఈ మానవ మృగాలను పాతాళము తొక్కేటి కాలాలు ఎప్పుడు రానున్నయో. ఒంటరిగా ఆడపిల్ల వెళ్ళలేని పరిస్థితి, స్వేచ్ఛ లేని ఆడజన్మకు ఎన్నాళ్ళు ఈ దుస్థితి. రోజు రోజుకు దానవత్వము పెరిగిపోయేనా, మదమెక్కి మానవత్వమే మరచిపోయేనా. రాబందుల రాజ్యంలో కామాందుల చేతుల్లో బలి అయినా ఆడపడుచులెందరో. అమ్మేరా ఈ సమస్త జగతికి ఆది మూలము, అమ్మేరా ఈ విశ్వ సృష్టికి ఆరంభము. అమ్మ గూర్చి చెబుటా ఎవరి తరమురా, ఆ ఇల వేల్పును కొలుచుటే ప్రతి ఇంటి వరమురా. మరి ఎవరినైనా మనం చూసే చూపులనే ఉంది, ఆమెని అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లెగా చూద్దాం. కానీ కానీ ఎవరు చూడు ఒక కామ పిశాచితోటి ఒక కామం తెచ్చుకొని కళ్ళ నిండా ఈ రకంగా ఆడబిడ్డలను చూసి పాపం అర్ధాంతరంగా వాళ్ళ జీవితాలను ఆగం చేస్తుర్రు. ఇప్పటికైనా జర సోచాయించి ఆలోచించి జర్రంతా మా అక్క, మా చెల్లె, మా అమ్మ, మా చిన్నమ్మ అన్నట్టుగా భావిస్తారని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి కోరుకుంటున్నా.